సో ఐడియల్ డేట్ ప్లాన్ అడిగాను అనమాట. అడిగితే ఆ పిల్లేమో మీరు నాతో వస్తారా డేట్కి అంది. ఏదో అని నేను పైనుంచి దిగొచ్చానేమో అనుకుంటుంది. నేనుగా మగాడన్న తర్వాత ఎవడైనా వస్తాడు బొంగు. ఎనీవే వస్తానంటే వస్తావా అనగా అనకూడదు. అంటే యాక్చువల్లీ నేను బిజీగా ఉన్నాను ఈ weekend, but for my lovely sake Russian డెలిగేట్స్తో round table cancel. Anyway అయితే చెప్పా వీకెండ్ నేను చాలా బిజీగా ఉన్నాను, I might not able to come అంటే ఓ COME.
కానీ మెన్షన్ చేయాలి.
సరే అంటే అవునా అయితే వద్దులే అంది. నీ గూడు చెదిరింది పాడవసరం లేదు, తెలుసు లిరిక్స్ మరోళ్ళకి. అప్పుడే వెంటనే అవునా అయితే నీకు రావాలని లేదనమాట నాతో డేట్ ప్లాన్కి. ఏ అలా లేదు పోనీ రేపు వెళ్దామా, నా మనసే సే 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 ఓకే నైస్ యా. అప్పుడు మళ్ళీ బిజీ గిజీ అంటే బొంగ వేస్ట్ అయిపోద్ది. యా షూర్ యా షూర్ అనగానే నాకు అప్పుడు గుర్తొచ్చింది బ్యాంకు బ్యాలెన్స్ 120. నీ గూడు చెదిరింది. ఎన్నిసార్లు పగతావురా నాయన అరే అనుకొని అంటే సి ట్రీట్ నేను ఇస్తున్నా, లొకేషన్ నేనే చెప్తా, మీరు ఎక్కడికైనా సరే రావాల్సిందే అని. నా మనసే సే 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 మనకు కూడా కావాల్సిందే అదే చెప్పింది. వెళ్దాము అంటే నేను అన్నాను పాప అమ్మాయి అయిన డబ్బులే కదా, అట్లా కాదు మీ ఇంటికి ఏమన్నా అక్కడ తెలిసిపోద్ది ఇంట్లో ఉంటుందా బయట ఉంటుందా అని. అవునా నేను పీజీలో ఉంటున్నా అంది. నీ గూడు వచ్చేది కానీ కోలివంది,
మళ్ళీ మళ్ళీ
కానీ నా రూమ్లో ఆల్రెడీ ఫ్రెండ్స్ ఉన్నారు అంది.
మళ్ళీ నీకు
అబ్బాయిలు కాదంది. ఇలా మిక్స్డ్ ఎమోషన్తో ఉన్నా నేను, నాకేం చేయాలో అర్థం కావట్లేదు. సరే అని ఇంటికి పిలిచింది. ఇంటికి వచ్చేటప్పుడు మందు తీసుకురమ్మంది. జనరల్లీ స్పీకింగ్ అబ్బాయిలు అయితే ఇలా చీప్ డ్రగ్స్ చేస్తే మైండ్ ఇంకా నయ్యం వైట్నర్ అనలేదు మనోడు.
వద్దు.
సో సరే అని చెప్పి అబ్బాయిలు అనుకో నీకు రెండే ఆప్షన్లు, beer whisky beer whisky beer whisky అంతే. ఎవడైనా ఓవర్ యాక్షన్ వాడు ఓల్డ్ మంక్ తెమ్మంటాడు అంతే.
అంతే అంతే.
ఇప్పుడు నా డౌట్ ఏం తాగుతావు అని అడిగా నేను.
అది చెప్పు, ఎంత లోన్ పేరు చెప్పు.
ఒక్కొక్కటి కాదు ఇది ఏం తాగుతావి అని ఇంకోదాన్ని అడిగా.
ఆ వెనకాల నుంచి అది బాంబే సెఫార్
నువ్వు ఫస్ట్ టైం విన్నావు.
కాదు, నేను ఎప్పుడూ టానిక్ వెళ్ళి దాన్ని అలా తడిమి అని బయటకు వచ్చేస్తాను అంతే.
అప్పటిదాకా జీపీ తాగేవాడిని.
చేతిలో చిక్కినట్టే చిక్కావు కానీ కొనుక్కునే స్తోమత లేదు అని చెప్పి చీపు క్వార్టర్ కొనుక్కొని వస్తాం మనం బేసిక్గా. సరే అని చెప్పి బాంబే షఫైర్ అంటే ఇంకో తెలిసింది, బాంబే షఫైర్ ఎందుకే, జిన్ ఎవరు తాగుతారు, దాన్ని తెలిసి అవుతుంది బాంబే షఫైర్ జిన్ అని లండన్ వాళ్ళ చివరికి వాళ్ళు తేలింది ఏంటంటే స్మిర్నాఫ్. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, బాంబే సఫైర్ అంది అంటే ఈ బోగ్గాడు తెస్తాడేమో అని. అప్పుడు నేను వెంటనే బాంబే సఫైర్, అవునా అది ఇక్కడ లేదే.